హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా ఈ SRI SHAKTHI PYRAMID MEDITATION ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకిను పత్రి మేడం గారికి నా ఆత్మపూర్వక ధ్యానాభివందనాలు తెలియచేసుకుంటూ, అలాగే వీక్షిస్తున్న వారందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలండి. అలాగే మా కుటుంబ సభ్యులకు, సపోర్ట్ చేస్తున్న వారందరికీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సో నేను వాక్క్షేత్రం అన్న ఈ పుస్తక పఠనంతో నేను మీ ముందుకు వస్తున్నాను. సో అలాగే వాక్క్షేత్రంలో మొదటి భాగం వరకే మనం చెప్పుకున్నామండి. వాక్క్షేత్రంలో వాక్క్షేత్రం ఎలా ఉంటుంది, చేష్టాక్షేత్రం ఎలా ఉంటుంది, భావనాక్షేత్రం ఎలా ఉంటుంది, సో ఇవన్నీ చెప్పుకున్నాం. బట్ వాక్క్షేత్రంలో ఇంకా రెండవ భాగం కూడా ఉందంట. మరి అదేంటో తెలుసుకుందామండి. నాకు కూడా తెలీదు. ఇంతవరకు తెలుసుకున్నాం కదా, కంప్లీట్ అయ్యిందేమో అనుకున్నానండి. బట్ కాకపోతే ఇంకా ఉంది. మరి ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. సో అదేంటో మరి ఈరోజు మనం చెప్పుకుందాము. వాక్క్షేత్రం రెండవ భాగం. ఇప్పుడు మనం మరికొన్ని ఆధ్యాత్మిక సత్యాలను, ఆధ్యాత్మిక సూత్రాలను ఈ వాక్క్షేత్రం అన్న కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాము. ఇంతకుముందు వాక్క్షేత్రం ఒకటిగా తెలుసుకున్న దాంట్లో మూడు క్షేత్రాలను సవివరంగా తెలుసుకోవడం జరిగింది. ఒకటేమో భావనా క్షేత్రం, రెండవదేమో వాక్క్షేత్రం, మూడవదేమో చేష్టాక్షేత్రం. The field of thoughts, the field of words and the field of actions. ఈరోజు మనం మరికొన్ని ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకుందాం. వాక్క్షేత్రం రెండుగా మరికొన్ని క్రొత్త విషయాలను మనం మరొక కాన్సెప్ట్గా తెలుసుకుందాం. ఈ కాన్సెప్ట్ పేరు పిరమిడాయనం. ఇది నాకు కూడా కొత్తగా ఉందండి సబ్జెక్టు, పిరమిడాయనం అని. సో ఆత్మాయనం ఇలాంటివన్నీ తెలుసుకున్నాం కదా, మరి పిరమిడాయనం అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ పిరమిడాయనం గురించి మనం ఈరోజు విపులంగా తెలుసుకుందాం. ఈ పిరమిడాయనం అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకునే ముందర నేను ఒక పాటను గుర్తు చేస్తాను. ఈ పాటలో నుంచి మనం ఈ యొక్క కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వాక్క్షేత్రం అన్న ఈ పుస్తక రచయిత మరెవరో కాదండి, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు. సో ఆయనే ఇవన్నీ మనకు సవివరంగా మనకు అందిస్తున్నారు. ఇక్కడ చెప్తున్నదంతా కూడా పత్రిజీనే అండి. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్నతి they Bhagavan. So ఇది అండి పాట. ఈ పాట భారతదేశంలో మరి ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ తెలిసిన పాట. ఎప్పుడు మహాత్మా గాంధీ గారు పాడుతూ ఉండేవారు. గాంధీ గారు దేనికి ప్రతీక?
అంటే రకరకాల విషయాలు అందరూ చెప్తుంటారు. సత్యం, అహింస, దేశభక్తి, ఈ విధంగా. అయితే మనం ఏ విధంగా ఆయన్ని విశ్లేషించుకుంటామంటే మహాత్మా గాంధీ గారు విశుద్ధ చక్రానికి ప్రతీక అని. మానవాళి 7 రకాలుగా విభజింపబడింది. మూలాధార తత్వంలో ఉన్నవారు, స్వాధిష్టాన తత్వంలో ఉన్నవారు, మణిపూరక తత్వంలో ఉన్నవారు, అనాహత తత్వంలో ఉన్నవారు, విశుద్ధ తత్వంలో ఉన్నవారు, ఆజ్ఞాతత్వంలో ఉన్నవారు, మరి సహస్రార తత్వంలో ఉన్నవారు. 7 రకాల తత్వాల వారుగా మానవాళిని విభజింపవచ్చు. అందులో విశుద్ధ తత్వానికి ప్రతీకగా మనకు గాంధీ గారు కనపడతారు. ఈ 7 రకాల తత్వాల వాళ్ళు గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. మొదటిగా మూలాధార తత్వం గురించి. మూలాధార తత్వం అంటే ఇది భౌతిక కాయతత్వం, భౌతిక శరీర తత్వం. నాకు పెళ్ళి కావాలి, నాకు కొడుకు పుట్టాలి, నాకు కూతురు పుట్టాలి అని ఈ విధంగా ప్రార్థనలు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళందరూ కూడాను మూలాధార తత్వంలో ఉన్నవారు. వాళ్ళకి కేవలం భౌతికమే కనపడుతుంది, ఇంకేమీ కనపడదు. తరువాత రెండవ తత్వంలో ఉన్న వారెవరయ్యా అంటే స్వాధిష్టాన తత్వంలో ఉన్నవారు. వారికి భౌతిక పదవులు కావాలి. నేను ఎమ్మెల్యేగా ఉండాలి, నేను ఎంపీగా ఉండాలి, మరి నాకే అందరూ ఓట్లు వేయాలి అని ఈ విధంగా ప్రాపంచిక అల్పమైన ప్రతిష్టల కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు భగవంతుడికి. ఇలాంటి వాళ్ళంతా స్వాధిష్టాన తత్వంలో ఉన్నవారు. ఇకపోతే మణిపూరక వీరు భగవంతుడి నుండి విద్యలు కోరుకుంటారు. నాకు సంగీతం రావాలి, నాకు సంస్కృతం రావాలి, నేను MBBS pass అవ్వాలి, నాకు ఎండిలో సీట్ కావాలి, నేను అమెరికాకు పోయి రీసెర్చ్ చేయాలి అని ఈ విధంగా ప్రార్థనలో భగవంతుణ్ణి వేడుకుంటారు. వీరందరూ మణిపూరక తత్వంలో ఉన్నవారు. ఈ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రాలను క్రింది 3 చక్రాలు అంటాం. ఇవి పూర్తిగా ప్రాపంచికం, లౌకికం. నాలుగవది అనాహతం. ఇటు పూర్తిగా లౌకికము కాదు, అటు పూర్తిగా ఆధ్యాత్మికము కాదు. మధ్యలో ఉన్నవారు ఇలాంటి తత్వంలో ఉన్నవారు. ఎలాంటి తత్వంలో? అనాహత తత్వంలో ఉన్నవారు.
లౌకికంతో విసిగిపోయిన వారు ఏం కోరుకుంటారు అంటే, నాకు లౌకికంగా ఏదీ అక్కర్లేదు, నాకు మనశ్శాంతి కావాలి అని. I want peace of mind O Lord అంటూ ప్రార్థన చేస్తూ ఉంటారు వీరు. ఇకపోతే ఐదవ తత్వంలో అంటే విశుద్ధ తత్వంలో ఉన్నవాళ్ళు, అంటే తమకు తాముగా పూర్తిగా శాంతి పొందిన వాళ్ళు, విశుద్ధ తత్వంలో ఉన్నవారు. వీరు భగవంతుణ్ణి ఏమి కోరుకుంటారు అంటే, వీరు తమ కోసం తాము ఏమీ కోరుకోరు. తమ కోసం పొందవలసిన శాంతినంతా పొందారు. మిగతా వాళ్ళకి సన్మతి ఇవ్వు భగవాన్, సబుకో సన్మతి దే భగవాన్ అంటుంటారు. చూసారా ఆ పాటలో? వీరు తమ కోసం తాము ఏది కోరుకోరు, అంతా జగత్తు కోసమే కోరుకుంటారు. జగత్తు కోసమైనా ఏం కోరుకుంటారు? లౌకికంగా ఏది కోరుకోరు. వాళ్లకు బట్టలు కావాలని కోరుకోరు, వాళ్ళు బాగా బ్రతకాలని కోరుకోరు, వాళ్లకు కొడుకులు పుట్టాలని కోరుకోరు, వాళ్లకు పేరు ప్రతిష్టలు రావాలని కోరుకోరు, వాళ్ళందరికీ శాంతి రావాలని కూడా కోరుకోరు. మరి ఏం కోరుకుంటారో? వారికి సన్మతిని భగవంతుడు ప్రసాదించాలి. సన్మతి అంటే right intellect. O Lord, give everybody that right intellect whereby they can see everywhere oneness అంట. ఈశ్వర్ అల్లా తేరే నామ్. ఈశ్వరుడు వేరు, అల్లా వేరే అనుకుంటున్నారు. అంతా ఒకటే అన్న ఆ సన్మతి ఉందే, అది వీళ్లకు ఇవ్వండి అని వేడుకుంటున్నారు. చూసారా ఎంతటి చక్కటి ప్రార్థనో! ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. అంతా ఒకటే, ఉన్నది ఒకటే, రకరకాలుగా లేరు. ఈ మతాలంతా కూడాను పిచ్చి మాటలు, ఉన్నది ఒకటే. అలాంటి సన్మతి అందరికీ ప్రసాదించండి అని వీరు అంటే ఐదవ స్థితిలో ఉన్నవారు, అంటే విశుద్ధ స్థితిలో ఉన్నవారు, ఏడవ స్థితిలో ఉన్న భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. ఇది చివరి ప్రార్థన. ఆపై ప్రార్థనలు ఉండవు. ఆజ్ఞాచక్రంలోనో మరి సహస్రారంలోనో ప్రార్థనలు ఉండవు. ధ్యానం ఉంటుంది. అక్కడ అడగడం ఉండదు, ఇవ్వడం ఉండదు, బోధించడం ఉంటుంది. అది సహస్రార స్థితి, ఆజ్ఞాచక్రంలో ఉండే స్థితి అంటండి.
వీళ్ళు పై స్థితిలో ఉన్నవాళ్ళు, వీళ్ళు క్రింది స్థితిలో ఉన్నవారికి ఆదర్శ పురుషులు. సహస్రారం కన్నా పైన స్థితి లేదు కనుక ఈ ఏడవ స్థితిలో ఉన్నవాళ్ళు, సహస్రార స్థితిలో ఉన్నవాళ్ళు ఒక కృష్ణుడు, ఒక జీసస్, ఒక శివుడు, వీళ్ళందరూ కూడాను ఆ సహస్రారానికి ప్రతీక. అలాగే గాంధీజీ గారు విశుద్ధ చక్రానికి ప్రతీక. ప్రార్థన అనేది విశుద్ధ చక్రంలో అంతమవుతుంది. ఈ ప్రాపంచికమైన అశుద్ధమైన జనాలకు కేవలం విశుద్ధమైన వాళ్లే కనపడతారు. అంతకన్నా పైనున్న వాళ్ళు కనపడలేరు. అలా కనపడడం అసహజం. విశుద్ధమైన మహాత్ములే ఈ యొక్క ప్రపంచానికి కనపడతారు. ఆజ్ఞాచక్రంలో ఉండేవాళ్ళు, సహస్రారంలో ఉండేవాళ్ళు వీళ్లకు అర్థం కారు. వాళ్ళని సామాన్యమైన మనుషులు అనుకుంటారు, లేకపోతే పిచ్చివాళ్ళు అనుకుంటారు. కేవలం విశుద్ధంలో ఉండే వాళ్ళకే ఆజ్ఞాచక్రంలో ఉండేవాళ్ళు, సహస్రారంలో ఉండేవాళ్ళు అర్థమవుతారు. కనుకనే గాంధీ గారికి శ్రీరాముడు ఆదర్శ పురుషుడు. ఆయన గురించి రఘుపతి రాఘవ రాజారాం అని నిరంతరం స్మరించేవాడు. జీవితపు చివరి క్షణంలో హే రామ్ అంటూ ఆయన శరీరాన్ని వదిలిపెట్టారు. శ్రీరాముడు దేనికి ప్రతీక? ఆయన సహస్రారంలో ఉన్న ఒక మాస్టర్ అయినా కూడా విశుద్ధ చక్రానికి సంబంధించిన నాటకంలో రోల్ తీసుకొని విశుద్ధ చక్రానికి ప్రతీకగా మనకు రామాయణంలో నిలిచారు శ్రీరామచంద్రుల వారు. భారతదేశంలో కొన్ని శతాబ్దాలుగా ఒక అద్భుతమైన ఆయనం రామాయణం అనేది ప్రసిద్ధిగాంచింది. ప్రతి భారతీయుడి నరనరాల్లోనూ ఇంకి ఉంది రామాయణం. రామాయణం అంటే అది శ్రీరాముని కథ. అక్కడ సీత, లక్ష్మణుడు, రావణాసురుడు కూడా ద్వితీయ శ్రేణి పాత్రలు, మౌలికమైన ద్వితీయ శ్రేణి పాత్రలు. మౌలికమైన పాత్ర శ్రీరాముడే. రామాయణం అంటే అది శ్రీరాముని కథ. శ్రీరాముని కథ అంటే ఏమిటి? అది పితృవాక్య పరిపాలన అని అందరికీ తెలుసు. తండ్రి ఎలాంటి వాడైనా సరే, ఎంత అధముడైనా సరే, రాముడు అతని మాటకు బద్ధుడు. రాముడు తండ్రి మాట జవదాటడు. తండ్రి అల్పుడే కానీ కొడుకు మటుకు ఘనుడు.
తండ్రి తనకు శరీరం ఇచ్చాడు కనుక ఈ శరీరంతో చేసే పనులన్నీ తండ్రి కోసమే. కనుక ఈ విధమైన ఆచరణ అన్నది భౌతిక కాయంతో అజ్ఞానంతో ఉండే అశుద్ధ ఆత్మలకు ఇది గొప్ప ఆదర్శంగా ఉంటుంది. అందుకే ఇన్ని వేల సంవత్సరాలుగా భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ రామాయణం అనేది ఆదర్శంగా నిలిచింది. అయితే ఇప్పుడు రోజులు మారిపోతున్నాయి. మరి ఇప్పుడు ఒక కొత్త ఆయనంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఇంకా రామాయణం అనేది పాత చింతకాయ పచ్చడి. ఈరోజు మనం కొత్త ఆయనంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ ఆయనం పేరు పిరమిడాయనం. పిరమిడాయనం గురించి చెప్పడానికి సార్ ఇంతలాగా మనకు అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ వచ్చారండి. సో పిరమిడాయనం అంటే ఏంటో మరి మనం కూడా తెలుసుకుందాం ఈ పుస్తక పఠనం ద్వారా. పిరమిడాయనం అంటే ఇది పిరమిడ్ మాస్టర్ల కథ. ఓహో, నేను పిరమిడాయనం అంటే పిరమిడలో కూర్చొని ప్రయాణం అలాగా ఏమో, ఆయనం అంటే ప్రయాణం కదా అని అనుకున్నాను ఫ్రెండ్స్. సో ఇలా వివరిస్తూ వస్తున్నారు మన గురువుగారు. పిరమిడ్ ఆయనం అంటే ఇది పిరమిడ్ మాస్టర్ల కథ, న్యూ ఏజ్ మాస్టర్ల కథ. ఇక్కడ పితృవాక్య పరిపాలన అనేది ఉండదు. ఇక్కడ సత్యవాక్ పరిసాధన అనేది ఉంటుంది. పిరమిడ్ మాస్టర్ల కథ అంటే సత్యవాక్ పరిసాధన. ఇక్కడ ఒకవేళ తండ్రి పనికి మాలిన వాడైతే ఎవరు తండ్రి చెప్పిన మాట వినరు, తల్లి చెప్పిన తల్లి మాట వినరు. తల్లిదండ్రుల మాటలు పనికి వచ్చేవైతేనే వాళ్ళు వాళ్ళ మాట వింటారు. అలాగే భర్త మాట పనికొచ్చేదైతేనే భర్త మాట వింటాం, భార్య మాట పనికొచ్చేదైతేనే భార్య మాటలు వింటాం. కనుక ఇక్కడ పిరమిడ్ మాస్టర్లు సత్యవాక్ పరిసాధకులు అని చెప్తున్నారు పత్రిగారు మనకి. ఉదాహరణకు ప్రహ్లాదుడు సత్యవాక్ పరిసాధకుడు, తండ్రి హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపాయ నమః అని చెప్పేసి తానే ఈ భూమండలాన్ని పరిపాలించేది, తన పేరే జపించమని చెప్పాడు. ప్రహ్లాదుడు ఒప్పుకోలేదు. ఈ కనపడేది సత్యం కాదు, కనపడనిది వేరే ఉంది, అదే సత్యం అని ఆయన తండ్రిని ఎదిరించాడు. సవినయంగా ఎదిరించాడు, ధూర్తుడుగా ఎదిరించలేదు. తండ్రితో చంపబడటానికి సిద్ధం, తండ్రిని చంపడానికి సిద్ధం. కనుక ఇది పిరమిడ్ మాస్టర్ల కథ, న్యూ ఏజ్ మాస్టర్ల కథ అని చెప్తున్నారు.
ఇది విశుద్ధ చక్రానికి సంబంధించినది కాదు, ఇది సహస్రారానికి సంబంధించిన కథ. సహస్రార స్థితిలో ఉన్న వాళ్ళంతాను సత్యవాక్ పరిసాధకులు. పిరమిడ్ మాస్టర్లంతా కూడాను సత్యవాక్ పరిసాధకులు. కనుక ఈరోజు మనం ఈ వాక్ క్షేత్రం 2లో ఈ పిరమిడ్ మాస్టర్ల గురించి, సత్యవాక్ పరిసాధన గురించి తెలుసుకోబోతున్నాం. పిరమిడ్ మాస్టర్లు శ్రీరాముని సంతతి కాదు, శ్రీ ప్రహ్లాదుని సంతతి. అవసరమైతే నరసింహ అవతారం ఎత్తుతారు, ఎత్తి భూమిని ప్రక్షాళనం చేస్తారు. భూమండలాన్ని మూర్ఖత నుంచి, అహంకారం నుంచి, అజ్ఞానం నుంచి ప్రక్షాళనం చేస్తారు. భూమండలంలో మూర్ఖత నుంచి, అహంకారం నుంచి, అజ్ఞానం నుంచి ప్రక్షాళనం చేసే బాధ్యత ఈ పిరమిడ్ మాస్టర్లదే. ఫ్రెండ్స్, మరి మా పిరమిడ్ మాస్టర్స్పై ఎంత బాధ్యత పెట్టారో ఆ బాధ్యతను మనం ఎంత సక్రమంగా నిర్వహిస్తున్నామన్నదే మన కనీస కర్తవ్యం. ఈ బాధ్యత ఎలా నెరవేరుస్తారు? మన నోట్లో నుంచి వచ్చే మాటల ద్వారా ఎవరిని మనం చంపం, గొప్ప ఆయుధాలు పట్టం. శ్రీకృష్ణుడు ఆయుధం పట్టలేదు. మహాభారత యుద్ధంలో ఆయన నోటి నుండి నోటి మాటే గీత. ఆ గీతని జవదాటిని వాళ్ళు అధోగతిలో ఉంటారు. ఈ గీతను పాలించిన వాళ్ళు ఊర్ధ్వగతిలో ఉంటారు. కనుక పిరమిడ్ మాస్టర్ల ఆయుధాలు కూడాను వారి యొక్క సత్యవాక్కులే. వాక్కులనేవి మూడు రకాలుగా ఉంటాయి: అశుభవాక్కులు, శుభవాక్కులు, సత్యవాక్కులు. వాక్కులు అంటే మన నోటిలో నుంచి వచ్చే మాటలే. జీసస్ క్రైస్ట్ అన్నారు, what goes into the mouth that does not defile a person, what comes out of the mouth that defile a person. ఎంత చక్కగా చెప్పారో. సహస్రార స్థితిలో ఉన్న ఆ గ్రాండ్ మాస్టర్ అంటే మానవుడి నోట్లోకి ఏం వెళ్తుందో అది మానవుణ్ణి మలినపరచదు. మానవుని నోట్లో నుంచి ఏమి బయటకు వస్తాయో అవే మానవుణ్ణి మలినపరుస్తాయి అని. మన మానవుడి నోట్లో నుంచి ఏదొస్తుంది? వాక్కులు వస్తాయి. ఈ వాక్కులు అశుభవాక్కులని, శుభవాక్కులని, సత్యవాక్కులని మూడు రకాలు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరకలో ఉండేవారంతా అశుభవాక్కులనే పలుకుతూ ఉంటారు. అలాగే అనాహత విశుద్ధలో ఉండేవారంతా శుభవాక్కులే పలుకుతుంటారు. ఆజ్ఞా సహస్రారంలో ఉండే వాళ్ళ నుంచి, వారి నోటి నుంచి అశుభవాక్కులు, శుభవాక్కులు రావు, ఎప్పుడు సత్యవాక్కులే వస్తాయి.
కనుకనే శ్రీకృష్ణుడు శుభాశుభ పరిత్యాగి అన్నాడు. శుభం వద్దు, అశుభం వద్దు, ఈ రెంటిని పరిత్యజించండి. అశుభం అనేది ఇనుప సంకెళ్ళైతే శుభమనేది బంగారు సంకెళ్ళు. కానీ మొత్తానికి సంకెళ్ళే. ఎవరు ఇంకొకరికి మంచి చేస్తాను అనుకుంటాడో, మంచి చేయడానికి ప్రయత్నిస్తాడో వాడు అసత్యంలో జీవిస్తున్నవాడు. ఎందుకంటే ఎవరు ఇంకొకరికి మంచి చేయలేరు. ఎవరి కర్మని వాళ్ళే అనుభవిస్తారు. ఒకడు ఇంకొకడికి చెడుపు చేయడం కానీ మంచి చేయడం కానీ రెండూ అసంభవమంట. ఒక తరగతిలో టీచర్ బాగా చెప్తూ ఉన్నాడంటే స్టూడెంట్స్ ఎవరైతే బాగా వింటారో వారే బాగా నేర్చుకోగలరు. ఎవరైతే వినరో వాళ్ళు నేర్చుకోలేరు. టీచర్ ఎంత గొప్పవాడైనా సరే. కనుక టీచర్ వల్ల ఎవ్వరూ నేర్చుకోరు. వారి వారి శ్రద్ధాభక్తుల వల్ల, గురి వల్ల ఎవరికి వారు నేర్చుకుంటారు. ఎవరికి వారే అజాగ్రత్తతో కూడి ఉంటే మరి క్రిందకు జారిపోతూ ఉంటారు. ఎవరికి వారే బంధువు, ఎవరికి వారే శత్రువు. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవ సాధయేత్ అన్న శ్రీకృష్ణుడి సత్యవాక్కు పిరమిడ్ మాస్టర్లందరికీ ఆదర్శం. కనుక పిరమిడ్ మాస్టర్లందరూ కూడాను నోట్లో నుంచి మంచి మాటలు వచ్చినప్పుడు అశుభ వాక్కులు వస్తున్నాయా, వద్దు వద్దు అని వాటిని తీసేసుకుంటారు. శుభవాక్కులు వస్తున్నాయా, అవి కూడా వద్దు వద్దు అని తీసేస్తుంటారు. కేవలం సత్యవాక్కులే పలుకుతారు. నేను నీకు గురువును, నేను నీకు మంచి చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అనే మాటలు వారి నుంచి రావు. ఎవరైనా ఆశీర్వాదం నన్ను కోరుతూ ఉంటారు, ఆప్కే ఆశీర్వాద్ చాహియే అంటుంటారు. కానీ ఆశీర్వాదం ఇచ్చేవాడు ఇక్కడ ఎక్కడ లేడు. ఎందుకంటే వీరు సత్యవాక్ పరిసాధకులు. నేను ఆశీర్వాదం ఎలా ఇస్తాను? మీ కర్మలే మీకు ఆశీర్వాదం, మీ ఆలోచనలే మీ ఆశీర్వాదం, మీ యొక్క పరిశోధనే, మీ యొక్క పరిసాధనే మీ ఆశీర్వాదం. ఇదే సత్యవాక్ పరిసాధన అంటున్నారు పత్రిగారు. కనుక ప్రహ్లాదుడు ఎంత హింసకు గురి చేయబడినా ఆయన తండ్రి కదా అనేసి చంపబడతానని భయపడకుండా చిరునవ్వుతో అంత చిన్న బాలుడే ఆ యొక్క చావును స్వీకరిస్తూ ఎప్పుడు సత్యవాక్ పరిసాధనలో అంతగా జీవించినప్పుడు మనం ఇంకెంతగా అలా జీవించాలి మరి.
పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడాను సత్యవాక్య పరిసాధకులు. సత్యవాక్కులు జీసస్ నోట్లో నుంచి ఎప్పుడూ ప్రవహించేవి. సత్యవాక్కులే కృష్ణుని నోట్లో నుంచి ఎప్పుడూ ప్రవహించేవి. సత్యవాక్కులే శివుని దగ్గర నుంచి కానీ, రమణ మహర్షి దగ్గర నుంచి కానీ, ఏ మహాత్ముని ఏ పరమాత్ముని దగ్గర నుంచి కానీ ప్రవహించేవి. సత్యవాక్కుల గురించి మరికొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రహ్లాదుడు సత్యవాక్ పరిసాధకుడు. ఎన్ని హింసలు పెట్టినా ఆయన నోట్లో నుంచి ఒకటే మాట వచ్చింది, ఒకటే పాట వచ్చింది. ఏమిటా పాట? నారాయణ హరి నారాయణ, శ్రీమన్నారాయణ, లక్ష్మీనారాయణ. ఎప్పుడూ ఒకటే పాట. నారాయణ అంటే ఆత్మ, నర అంటే మానవ, మానవ శరీరంలో యానం చేసేది ఆత్మ. ఎప్పుడు ఆత్మతత్వం గురించి చెప్పేవాడు ప్రహ్లాదుడు. అలాగే పిరమిడ్ మాస్టర్లందరూ కూడాను నాకు తలకాయ నొప్పి వచ్చిందంటే ఆనాపానసతి చెయ్యండి అంటాం. బీపీ ఉంది అంటే ఆనాపానసతి చెయ్యండి అంటాం. ఇంట్లో సమస్యలు వచ్చాయి అంటే ఆనాపానసతి చెయ్యండి అంటాం. ఆర్థికంగా చితికిపోయామంటే ఆనాపానసతి చెయ్యండి అంటాం. అలాగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మనం ఆనాపానసతినే చేస్తాం. కనుక మనం ఈ పాటను పాడుతాం, ఆనాపానసతి ఆనాపానసతి. అలాగే ఎవరి వాస్తవాన్ని వాళ్లే సృష్టించుకుంటున్నారు. ఇందాకే చెప్పాం కదా ఉద్ధరేదాత్మనాత్మానం అని. కనుక నేను నీకు ఏమీ చెయ్యలేను బాబు, నేను నిన్ను ఆశీర్వదించలేను, అది అసంభవం. నిన్ను నువ్వే ఆశీర్వదించుకో. అప్పో దీపో భవ అను నిత్యం మనం అదే పలుకుతుంటాం. కనుక మన పాట ఏమిటి? అప్పో దీపో భవ, అప్పో దీపో భవ. నీ వాస్తవాన్ని నీవే సృష్టించుకుంటావు, ఎవరి మీద పితూరులు చెయ్యకు అని చెప్పి ఈ విధమైన మాటలు అందరితో సవినయంగా మాట్లాడటం, ఇదే సత్యవాక్య పరిసాధన. సవినయంగా సత్యం మాట్లాడటం, ఎప్పుడైనా అవసరమైతే అవినయంగానో సత్యం మాట్లాడటం. రమణ మహర్షి దగ్గరికి ఎవరు వెళ్ళినా ఆయన చెప్పేవాడు, నువ్వెవరో తెలుసుకో ముందు, అప్పుడు నీ యొక్క సమస్యలు తీరిపోతాయి. నువ్వెవరో నీకే తెలియదు, నీ సమస్యలు ఎలా పోతాయి నాయనా అనేవాడు. ఆయన జీవితాంతం ఆయన నోట్లో నుంచి ఈ ముక్కలే వచ్చాయి. ఇది సత్యవాక్ పరిసాధన అంటే. ఒక జీవితకాలం ఆయన మౌనంగా ఉన్నారు. నోరు విప్పినప్పుడు మట్టుకు నిన్ను నువ్వు తెలుసుకో అనేవారు. అంతే ఆయన చేసింది. అదే ఒక మహర్షి లక్షణం, అదే ఒక బ్రహ్మర్షి లక్షణం. రమణ మహర్షి ఆజ్ఞాచక్రానికి ప్రతీక. కనుక క్రింది మూడు చక్రాలలో ఉండే వాళ్ళు అశుభవాక్కులకు ప్రతీకలు.
అనాహత విశుద్ధ చక్రాలలో ఉండేవాళ్ళు శుభవాక్కులకు ప్రతీకలు. ఆజ్ఞ సహస్రార చక్రాలలో ఉండేవాళ్ళు ఎప్పుడూ సత్యవాక్కులకు ప్రతీకలు. పిరమిడ్ మాస్టర్లు సత్యవాక్కులకు ప్రతీకలు. జీసస్ ఒకసారి 11 ఏళ్ల వయసులోనే అందరికీ సత్యవాక్కుల బోధన చేస్తున్నారు. ముసలి వాళ్ళంతా ఆయన చుట్టూ కూర్చున్నారు. సత్యవాక్కుల గోష్ఠి జరుగుతూ ఉంది. ఇంతలో వెనక నుంచి ఒక అబ్బాయి, ఓ జీసస్, మీ తల్లిగారు పిలుస్తున్నారు, నీవు అర్జెంటుగా వెళ్ళాలట అన్నప్పుడు ఈయన వెనుతిరిగి, ఎవరు నా తల్లి? ఆ దేవుని రాజ్యంలో ఉన్న నా తండ్రి వాక్కును ఎవరు పరిపాలిస్తారో వారే నా తల్లిదండ్రులు, ఇంకెవరు నా తల్లి నా తండ్రి కాజాలరు అన్నారు. చూసారా ఎంత చక్కగా ఆయన నోట్లో నుంచి సత్యవాక్కులు వచ్చాయో. భౌతికమైన తల్లి తల్లి కాదు, భౌతికమైన తండ్రి తండ్రి కాదు. కనుకనే శంకరాచార్యుల వారు కస్త్వం కోహం కుత ఆయతః కామే జనని అన్న శ్లోకం పలికారు. ఎవరు నేను, ఎవరు నువ్వు, ఎవరు నా తల్లి, ఎవరు తండ్రి, ఈ విధంగా ప్రశ్నించారు. ఎవరైతే ఇదంతా స్వప్నమని తెలుసుకుంటారో వారే నా యొక్క సోదరుడు. ఈ విధంగా ఎప్పుడు సత్యవాక్ పరిసాధకుడు జీసస్. అలాగే ఒకసారి ఆయన రోడ్డు మీద వెళుతూ ఉంటే ఆయన బట్టలు ముట్టుకుంటే వారి రోగాలన్నీ పోయాయి. అప్పుడు ఆయన వెనుతిరిగి, who touched my robes, ఎవరు నా వస్త్రాలను ముట్టుకున్నారు అని ప్రశ్నించగా, స్వామి మేమే ముట్టుకున్నాము, మా రోగాలన్నీ పోయాయి అని అన్నప్పుడు ఆయన అన్నారు, your faith has healed you, మీ యొక్క విశ్వాసమే మీ స్వస్థతను చేకూర్చింది అని. ఆయన ఎప్పుడు నేను నీకు చేశాను అనలేదు. ఎందుకంటే తాను ఎవరికైనా ఏమైనా చెయ్యడం అసంభవమని ఆయన తెలుసుకున్నారు కనుక. ఆవగించంత విశ్వాసమున్నా మనం పర్వతాలను సైతం కదిలించగలం అని ఆయన ఎంత చక్కగా సత్యవాక్కులు చెప్పారో. జ్ఞానం లేనప్పుడు విశ్వాసం ప్రధానం. జ్ఞానం ఉన్నప్పుడు విశ్వాసం అన్నది ఉండదు, జ్ఞానం ఉంటుంది. కేవలం విశ్వాసంతో పోయేవాళ్ళు మరి ఆజ్ఞాచక్రంలో ఉన్నవారు, జ్ఞానంతో పోయేవాళ్ళు సహస్రారంలో ఉన్నవారు. కనుక విశ్వాసమున్నా చాలు, ఆ మాట మీద నిలబడాలి ఏకాగ్రతతో. ఒకటే ఒక విశ్వాసంతో ఏ పలుకు పలికినా అది ఫలిస్తుంది. కానీ అవుతుందో లేదో ఈ విధమైన ద్వంద్వ భావాలలో ఉన్నప్పుడు ఏది జరగదు. అంటే అక్కడ విశ్వాసం లేదన్నమాట. ఆవగించంత విశ్వాసమున్నా ప్రపంచాన్ని సైతం కదిలించగలం అని ఎంత అద్భుతమైన సత్యవాక్కు మనకు శ్రీ జీసస్ ప్రసాదించారో కదా. ఎగ్జాక్ట్లీ అండి. ఆ జీసస్ కూడా ఒక్కసారి మన ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాం.
అలాగే ఇంకొంతమంది రోగులు ఆయన బట్టలు ముట్టుకుంటే రోగాలన్నీ పోతాయా, అలాగే అయితే ఇంతమంది డాక్టర్లు ఎందుకు, ఎండీలు ఎందుకు అని వారు కూడా పోయి ముట్టుకున్నారు. కానీ వాళ్ళకేమీ జరగలేదు. అప్పుడేం చెప్పారు? మీకు విశ్వాసం లేదు, మీకు కూడా విశ్వాసం ఉండి ఉంటే మీరు కూడా స్వస్థులై ఉండేవారు. వెంటనే తక్షణమే ఖుదాకి దునియా మే నా